నమస్తే. మన తెలుగు రాష్ట్రంలో వినాయక స్వామి పండగని చాలా ఘనంగా జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ప్రతి ఒక్క గల్లీలో, వీధిలో, గ్రామంలో, పంచాయతీలో, మండలంలో పూర్తి స్థాయిలో వినాయక స్వామి విగ్రహాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ బాగా గమనించండి, వినాయక స్వామి విగ్రహం ఫస్ట్ రోజు నుంచి చివరి రోజు వరకు పూర్తిగా మన వాళ్ళు స్పెషల్ ప్రత్యేకమైన పూజలు జరుగుతారు. అయితే పూజలు జరిపించడం వల్ల కూడా చాలామంది కోరికలు కోరుకోవడం జరుగుతుంది. ఇక్కడ బాగా గమనించండి, చివరి రోజు వినాయక స్వామి నిమజ్జనం అప్పుడు మన కూటమి పార్టీ ఎమ్మెల్యేలు నర్సరావుపేట నుంచి కొంతమంది మహిళలను తీసుకొచ్చి బహిరంగ స్టేజ్లు వేపించి బహిరంగ డీజేలు పెట్టి మరీ ఇష్టం వచ్చినట్టుగా అసభ్యకరమైన సాంగ్స్ పెట్టుకొని అసభ్యకరమైన డ్యాన్సులతోటి వినాయక స్వామి విగ్రహాన్ని ఊరేగించుకుంటూ పోవడం జరిగింది. ఈరోజు నేను చాలా అంటే చాలా బాధపడ్డా వాళ్ళు చేసిన ఇష్ అసభ్యకరమైన ప్రవర్తన చూసి. నాకు ఇప్పుడే కొంతమంది ముస్లిం సోదరులు, ఆ తర్వాత క్రిస్టియన్ సోదరులు ఒక ట్వీట్లు పెట్టారు. పోస్టులు పెడితే వాళ్ళు పెట్టిన విజువల్స్ కూడా నేను చూసా. చూసి నేను షాక్కి గురైపోయా. వాళ్ళు ఇప్పుడు ఏమంటారంటే, తెలుగు రాష్ట్రాల్లో హిందూ సోదరులు ఒక చిన్న పండుగను కూడా చాలా పెద్ద పండగలాగా ఘనంగా జరుపుకుంటారు. అలాంటిది వినాయక స్వామిని అడ్డం పెట్టుకొని సాక్షాత్తు వినాయక స్వామి విగ్రహం ముందే ఈ అసభ్యకరమైన డ్యాన్సులేంది, అసభ్యకరమైన పాటలేంది, సమాజానికి హిందూ సోదరుని వీళ్ళు అవమానించినట్టు కాదా అని చెప్పి వాళ్ళు ఒక మెసేజ్ పెట్టారు. సరే వాళ్ళు కావాలని పెట్టారని చెప్పి అనుకున్నా. చివరికి వాళ్ళు పెట్టిన విజువల్స్ కూడా నేను వీడియోస్ కూడా నేను చూసినాక ఆశ్చర్యపోయా. కొన్ని గ్రామాల్లో అయితే కూటమి పార్టీ ఎమ్మెల్యేలు పూర్తిగా నైట్ టైం పన్నెండు దాటినా సరే, రెండు దాటినా సరే పోలీస్ అధికారులు అక్కడికి వెళ్ళనీయకుండా పర్మిషన్ ఇచ్చి ఇష్టం వచ్చినట్టుగా చిలకలూరిపేట అమ్మాయిలు తీసుకొచ్చి డ్యాన్సులు వేయించారు. ఎంత బాధాకరం. మనం పెట్టుకున్న విగ్రహానికి ఐదు రోజులు, మూడు రోజులు, పది రోజులు, పదకొండు రోజులు స్పెషల్ పూజ కార్యక్రమం జరుపుకోవడానికి, ఆ తర్వాత మంచిగా సక్రమంగా ఒక క్రమశిక్షణగా హిందువులకి ఎక్కడ కూడా అవమానం జరగకుండా వినాయక స్వామి విగ్రహాన్ని నిమజ్జనం చేసుకోవాలి మనం. కానీ ఈరోజు హిందూ మనోభావాలు దెబ్బతినే విధంగా మీరు ప్రవర్తించారు. ఎంత బాధాకరం అండి ఇది. ఎస్, ఈరోజు ఒక ముస్లిం సోదరులు, ఒక క్రిస్టియన్ సోదరులు ట్వీట్లు పెట్టారంటే ట్వీట్లు పెట్టక ఏం చేస్తారు? ఇట్లాంటి మనం చేసే పిచ్చి పిచ్చి చేష్టల ట్వీట్లు పెడతారు. నేను ఒక వీడియో చూసా, అంతన వాడు వినాయక స్వామి విగ్రహానికి ఉన్న చేతిని ఒకటి ఎర్రగొట్టి భుజాల మీద పెట్టుకొని ఎగురుతా ఉన్నాడు. ఇంకోటి వినాయక స్వామి పక్కన ఉన్న సరస్వతిదేవికి ఆ సరస్వతిదేవి విగ్రహానికి కిసి పెడుతున్నాడు. అసలు ఇష్టం వచ్చినట్టుగా వీళ్ళు వినాయక స్వామి నిమజ్జనాన్ని ప్రవర్తించారు. నిజంగా మీకు ఇష్టం ఉందా లేదా? సమాజాన్ని దెబ్బతినే విధంగా, హిందూ సోదరుల్ని కించపరిచే విధంగా మీరు పండగ జరుపుకోవడం అవసరమా? ఆలోచించుకోండి ఒకసారి. మన విగ్రహాన్ని పెట్టినందుకు ఐదు రోజులు మంచిగా పూజలు చేసుకుందాం, మన గ్రామానికో లేదా మనకో మన ఇంట్లో మంచిగా బాగుండాలనే కదా పెట్టుకుంది. అలాంటి వినాయక స్వామిని మనం ఈరోజు అవమానించామంటే ఎంత బాధాకరం. నేను రెండు వేల ఇరవై ఒకటిలో వినాయక స్వామి ఆ పండుగను జరుపుకున్నా బాగా. తర్వాత ఒక ఫోర్ ఇయర్స్ గ్యాప్ ఇచ్చా, మళ్ళీ ఇప్పుడు ఇరవై ఐదులో దీంట్లో పాల్గొనడం జరిగింది.
కొన్ని కారణాల వల్ల నేనైతే దూరంగా ఉన్నా. కానీ నేను ఎప్పుడు కూడా వినాయక స్వామికి నేను ఎదురు చెప్పలా, ఆ ఇబ్బందికరంగా పోస్టులు అయితే నేను పెట్టలా, ఇబ్బందికరమైన డ్యాన్సులు కూడా నేను ఏ రోజు చేయలే. అయితే నా జీవితాన్ని పూర్తి స్థాయిలో ఇదే వినాయక స్వామి మలుపు తిప్పాడు. అందుకే నాకు చాలా అంటే చాలా ఇష్టం వినాయక స్వామి. ఒక వినాయక స్వామి కాదు, యాదగిరిగుట్ట నరసింహస్వామి కూడా నాకు చాలా ఇష్టం. నేను ఏ రోజు కూడా ఈ దేవుణ్ణి కించపరిచే విధంగా వీడియోస్ చేయడం కానీ పోస్టులు పెట్టడం కానీ ఏ ఒక్కరు కూడా చేయలే. కానీ ఈరోజు మనోళ్ళు చేసిన అసభ్యకరమైన ప్రవర్తనలు కానీ చూస్తే నేను చాలా అంటే చాలా షాక్ గురయ్యా. ఎందుకు వీళ్ళ వల్ల అసలు ఉపయోగం ఉందా? కూటమి పార్టీ వాళ్ళు కావాలని చెప్పి కక్ష కట్టుకొని ఈ అసభ్యకరమైన డ్యాన్సులు వేయడం జరిగింది. ఈ పక్క వైసీపీ వాళ్ళు కూడా వాళ్ళని చూసి వీళ్ళు తయారయ్యారు. ఈ వైసీపీ వాళ్ళు కూడా పూర్తిగా ఒక స్టేజ్ వేసుకుని మరి వినాయక స్వామి విగ్రహాల దగ్గర డ్యాన్స్ ప్రోగ్రాలు నిర్వహిస్తున్నారు. నిర్వహిస్తున్నప్పుడు పోలీసులు ఆడకు వచ్చి మీకు పర్మిషన్ ఎవడిచ్చాడు, టైం ఓవర్ అయిపోయింది, ఆపే డీజే అని చెప్పి అక్కడ డీజే మెయింటైన్ చేసే వాళ్ళని కొట్టడం జరిగింది. ఆ వైసీపీ పార్టీకి చెందిన కార్యకర్తల నాయకులను కొట్టడం జరిగింది. మళ్ళీ వాళ్ళ మీద కేసులు. ఎక్కడున్నాం మనం అసలు? పూర్తిగా ఆలోచించుకుంటే కూటమి పార్టీ కావాలని చెప్పి కక్ష కట్టుకొని మరి ఈ పండగను దగ్గర నుంచి మరీ జరిపించుకుంది. ఎందుకు వీళ్ళు హైలైట్ అవడానికి. మనం చూస్తే చంద్రబాబు గారు ఒక వినాయక స్వామి దగ్గరికి వెళ్ళి మైకు పట్టుకుని ఇష్టం వచ్చినట్టుగా ప్రధాన ప్రతిపక్ష పార్టీ నాయకుడి మీద రెచ్చిపోవడం జరిగింది. ఆ రోజు చంద్రబాబు గారిని చూసి ఈరోజు నలుగురు మోటివేషన్ అయ్యారు. నలుగురు ఇష్టం వచ్చినట్టుగా రాష్ట్రంలో ప్రవర్తించారు. ఒక నలుగురు ఒక జిల్లాలో ప్రవర్తిస్తే రాష్ట్రం మొత్తం నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు ఉంటే వాళ్ళ ఇష్టం. ఇంకా ఈరోజు ఒకటే, ముస్లిం సోదరులు మన ఎగతాళి చేసినట్టు ఎగతాళి చేయక ఏం చేస్తారు? క్రిస్టియన్ సోదరులు మన ఎగతాళి చేసినట్టు ఎగతాళి చేయక ఏం చేస్తారు? మళ్ళీ హిందూ సోదరుల మీద క్రిస్టియన్లు ముస్లిమ్స్ పోస్టులు పెడుతున్నారంటే పెట్టక ఏం చేస్తారు? మనం చేసి ఏదో పనులు అలా ఉన్నాయి. ముందు మనం కరెక్ట్గా ఉండాలి కదా. కొంతమంది ఉన్నారు హిందూ సమాజం కోసం పోరాటం చేస్తారు, హిందువుల పరిరక్షణ కోసం రాత్రి మొగలు కష్టపడతారు. ఈరోజు వాళ్ళు కూడా బాధపడుతున్నారు ఈ వీడియోస్ చూసి. నా దగ్గర కొన్ని విజువల్స్ కూడా ఉన్నాయి. అయితే నేను ఇందాకే చూసా, కొన్ని వీడియోస్ కూడా చూసా. వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా వినాయక స్వామి దగ్గర ప్రవర్తించడం జరిగింది. కానీ మనం ఏంటంటే ఈ వీడియోస్ అన్ని మనం చూపించనుకో, ఈ కమ్యూనిటీ గైడ్లైన్స్ వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. కాపీరైట్ పట్టడం, స్ట్రైక్ పట్టడం అలాంటి కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అందుకని చెప్పి నేను ఆ విజువల్స్ చూపించదలుచుకోవాలి. ఎందుకంటే మనం చూపించే వీడియోలో మ్యూజిక్ కూడా యాడ్ అయిందనుకో మనకే ప్రాబ్లం అయింది. పూర్తి స్థాయిలో ఈరోజు హిందువుల్ని కించపరిచే విధంగా మనోళ్ళు వినాయక స్వామి పండుగను జరుపుకోవడం జరిగింది. నాకు చాలా అంటే చాలా బాధ అనిపించింది. నేను చాలా ఇంట్రెస్ట్గా చాలా దూరం నుంచి ఈరోజు మా గ్రామంలో అటెండ్ అయ్యి ఈ పండుగను జరుపుకోవడం జరిగింది. కానీ మనోళ్ళు చేసిన వికృతమైన చేష్టలు చూసి చాలా ఆశ్చర్యానికి గురయ్యా. టీడీపీ నాయకులు అయితే దగ్గరుండి బహిరంగ స్టేజ్ల మీద డ్యాన్సులు వేపిస్తున్నారు. పర్మిషన్ టైం దాటిపోయినా కూడా. అంటే చూసుకోండి, వాళ్ళకైతే ఒక న్యాయం, వీళ్ళకైతే ఒక న్యాయం. ఏదేమైనా సరే కూటమి ప్రభుత్వం ఎవరైతే బహిరంగ వినాయక స్వామి విగ్రహాల దగ్గర అసభ్యకరమైన డ్యాన్సులు వేపించారో వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలని కూటమి ప్రభుత్వం రిక్వెస్ట్గా తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా హిజ్రాలను తీసుకొచ్చి, ట్రాన్స్జెండర్స్ని తీసుకొచ్చి వినాయక స్వామి విగ్రహాల దగ్గర అసభ్యకరంగా డ్యాన్సులు వేపించారు.
కొన్ని ప్రాంతాలు అయితే అసలు రికార్డ్ డ్యాన్సులు మోపి వేయించారు. మరి ఏంది వీళ్ళు అసలు ఎందుకు చేస్తున్నట్టు ఇట్లా? అధికారంలో వీళ్ళుంటే వీళ్ళు ఇష్టమా? వీళ్ళు ఇంకెవడు అడిగేవాడు ఉండడా? ఏదేమైనా సరే కూటమి ప్రభుత్వం ఈరోజు ఇలాంటి చర్యలు, ఇలాంటి అసభ్యకరమైన ప్రవర్తనలు ఎవరైతే చేశారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలా. ఈరోజు వదిలేశారంటే నెక్స్ట్ ఇయర్ ఇదే వినాయక స్వామి పండుగని ఈ ముస్లిం సోదరులు, క్రిస్టియన్ సోదరులు కూడా హేళన చేస్తారు. ప్రతి సంవత్సరం మేము చూస్తున్నాం కదా, మీరు కొత్తగా చేసేది ఉందిలే, చివరి రోజు అమ్మాయిని తీసుకొచ్చి డ్యాన్సులు వేపిస్తారు, లేదంటే హిజ్రాలను తీసుకొచ్చి డ్యాన్సులు వేపిస్తారు, మీకు నచ్చినట్టు మీరు పవర్ తెచ్చుకుంటారు, మీ ఎంజాయ్మెంట్ మీ సరదా కోసమే కదా మీరు ఈ విగ్రహాన్ని పెడుతున్నాను కూడా అంటారు. ఏదేమైనా సరే ఈరోజు వినాయక స్వామి విగ్రహం ఎవరైతే అసభ్యకరంగా వీడియోలు డ్యాన్సులు చేశారో నిజంగా మీ తప్పులు మీరు ఒప్పుకోండి. జీవితంలో ఎప్పుడు కూడా ఇలాంటి అసభ్యకరమైన ప- పనులు చేయకూడదు మీరు. ఎనివే మన వీడియో చూసినాక నేను వినాయక స్వామి గురించి ఏదైనా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి. అదేవిధంగా ప్రతి సంవత్సరం వినాయక స్వామి పండుగని ఘనంగా జరుపుకోండి, కానీ హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా వినాయక స్వామి పండుగను జరపద్దు. ఒక వినాయక స్వామే కాదు, మన హిందువుల పండుగని, హిందువుల సంప్రదాయాన్ని కించపరిచే విధంగా ఏ ఒక్క పని కూడా ఏ ఒక్కరు కూడా చేయొద్దని మన ఛానల్ ద్వారా ఒక రిక్వెస్ట్గా తెలియజేస్తున్నాం. Thank you.